నమః శివాయ. ఓం నమః శివాయ.
గౌతమ్ క్రియేటర్స్ ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసదలుచుకున్నాను. ఇది మానవ ప్రయత్నం అనేది. ఆ టాపిక్ పైన నేను ఈవేళ మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని మరియు దీనిని ఫాలో అవుతారని నేను మనసారా కోరుకుంటూ, ప్రయత్నం అన్నటువంటి శీర్షికతో ఈవేళ ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ ఛానల్ని, ఈ టాపిక్ని మీరు చూస్తారని నేను అనుకుంటూ, అప్పుడు ఆ స్థలం కొని ఉంటే ఇప్పుడు చక్కగా ఇల్లు కట్టుకునేవాడిని. అప్పుడు ఉద్యోగం కాకుండా వ్యాపారం మొదలు పెడితే ఇప్పుడు ఓ రేంజ్లో ఉండేవాడిని. అప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఉంటే అప్పుడు అమెరికా వెళ్ళి ఉండేవాడిని. అప్పుడే అలా చేసి ఉంటే ఇప్పుడు ఇలా కాకుండా ఇంకోలా అని ఇలా చాలామంది అప్పుడప్పుడు అంటుంటారు. ఈ అప్పుడులు అనేవి వారు కన్నటువంటి పగటి కలలు కావు. అవి వారి ఆశలు, ఆకాంక్షలు, స్వప్నాలు. అప్పుడు చెయ్యలేదు సరే, ఇప్పుడేం చేస్తున్నారంటే ఏదో ఒక రోజు అని పెట్టెలో వాటిని మడిచిపెట్టి చెదలు పట్టకుండా హేతువుని, తర్కాన్ని ఇది ఒక కరోనాల ఉండల్లా పక్కన పెట్టి భద్రపరుస్తుంటారు. దాని గురించి మర్చిపోయిన వాళ్ళు అలాగే మిగిలిపోతారు. దాని గురించే ఆలోచిస్తూ అవకాశాలను చేజిక్కించుకున్న వారు అప్పుడు అలా అని ఎప్పుడూ మాట్లాడరు. మీరు ఎప్పుడైనా అలా మాట్లాడారా? మీలో మీరైనా అనుకున్నారా? అయితే ఒకసారి అద్దం ముందు నిలబడి మీతో మీరు ముఖాముఖి మాట్లాడుకోండి. మీ అంతరాత్మ ఏం చెప్తుందో వినండి. మీరు చేస్తున్న పనిలో ఆనందం ఉందా? సంతోషంగా ఉన్నారా? అసలు మీరు ఈ పని చేద్దామనుకున్నారా? సమాధానం సానుకూలంగా లేకపోతే అప్పుడు కాలేదు సరే, ఇప్పుడైనా మొదలు మొదలు పెడదాం.
కేఎఫ్సి అయినా ఎన్నేండ్ల వయసులో దాన్ని మొదలెట్టాడో తెలుసా? ఎన్నిసార్లు ఓడిపోయాక కేఎఫ్సి ప్రారంభించాడో ఎప్పుడైనా మీరు విన్నారా? ప్రయత్నించి ఓడిపోవడంలో తప్పులేదు, కానీ ప్రయత్నించడంలోనే ఓడిపోతే అది ఖచ్చితంగా మీరు చేసినటువంటి తప్పే అవుతుంది. ఇది మానవ ప్రయత్నం. అందుకే ఈ విషయాన్ని మీతో అనుకుంటూ ఉంటారు చాలామంది, అది ఇది అప్పుడు ఇప్పుడు అన్నటువంటిది. జరిగిపోయినటువంటి కాలాన్ని మనం తిరిగి తీసుకురావాలి. కనుకనే ఇక జరగబోయేదానికి నువ్వు చేస్తున్నటువంటి పనిలో అంకిత భావంతో నువ్వు చేయగలిగితే నీవు అనుకున్నది కాకపోయినప్పటికీ కూడా సంతృప్తిగా బ్రతకడానికి అవకాశం తప్పకుండా మనిషికి దొరుకుతుంది. కనుకని నిరాశ చెందకుండా ఆశతో సాధించగలము అన్నటువంటి ఒక దానితో మీరు తప్పకుండా మీరు ఆ పనిని చేయడానికి మీరు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. నిబద్ధత, నియమనిష్టలతో, అంకిత భావంతో మీరు ఆ పనిని మొదలు పెడితే అది తప్పకుండా విజయాన్ని సాధిస్తుంది. మొదలు మొదలు అపజయం జరగవచ్చు, కానీ రెండవసారి ఆ అపజయం విజయానికి నాంది అవుతుందని నా ఈ మాట. అందుకే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మంచి విషయాలను మీరు గుర్తెరిగి విజయం కోసం, మీ లక్ష్యం కోసం అడుగులు ముందుకు వేసి లక్ష్యం ఛేద ఛేదనం జరిగినంత వరకు నిరంతరమైనటువంటి మీ యొక్క ఆ కాంక్షను, ఆశను తీర్చుకోగలుగుతారని, తీర్చుకోగలగాలని నేను మనసారా కోరుకుంటూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. షేర్ చేస్తున్న చేస్తారు మరియు లైక్ చేసి పది మందికి ఇది పంచుతారని, మీరు ఫాలో అవుతారని నేను మనసారా కోరుకుంటూ ఇప్పుడు ఈ ఈరోజు మీ అందరికీ ఈ విషయాన్ని అందివ్వడం జరిగింది. ఇది చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు నాకు కమెంట్స్ పంపిస్తారని ఆశిస్తున్నాను. అందరికీ ఆ భగవంతుడు చల్లగా చూడుగాక అని స్వస్తి.